Hi, hello, welcome to Shivamani Talkies. Friends, మనము ఈ సంక్రాంతి పండుగలో వచ్చినటువంటి సినిమా లిస్ట్లో ఇంకొకటి ravi teja గారు నటించినటువంటి భర్త మహాశయులకు. దీనిపైన చాలా ఎక్స్పెక్టేషన్స్ అంటూ ఉన్నాయన్నమాట. వారి టీం కావచ్చు, జనాలకు కావచ్చు, ఏదో కొత్తగా వస్తుందనేసి. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ సినిమా రిలీజ్ అయింది. ఆడియన్స్కి కొంతవరకు నచ్చింది, కొంతవరకు నచ్చలేదు. ఎందుకంటే అదే రొటీన్ స్టోరీగా కొంతవరకు అయితే అనిపించింది, కొంతవరకు అయితే బెటర్గా అనిపించింది అనుకోండి. అంటే మామూలు తీస్తున్న సినిమాల కంటే కొంచెంగా బెటర్, కొంతవరకు బెటర్. అలాగా ఈ సినిమా అయితే కొంతవరకు అయితే బెటర్గా అనిపించింది. కానీ ఎందుకు మారట్లేదు, కొత్త కథలకి ఎందుకు వెళ్ళట్లేదు ravi teja గారు? ఈ సాంగ్స్ అనేవి ఎక్కడంటే అక్కడ సాంగ్స్. ఇప్పుడు మనం చూసాం, అదే ట్రోలింగ్ అనేది మనకి రీసెంట్గా వచ్చినటువంటి రాజాసాబు కూడా వచ్చింది, సాంగ్స్ ఎక్కడంటే అక్కడ ఉన్నాయి అనేసి. అదేవిధంగా ఇందులో కూడా సాంగు, ఇంకొకటి పబ్ సాంగ్ అనేవి కంటిన్యూగా కంటిన్యూ చేస్తున్నారన్నమాట. ఆయన వచ్చే సినిమా ప్రతి సినిమాలోనూ ఒక సాంగ్ అనమాట. సాంగ్స్ వస్తే లేచి వెళ్ళిపోతున్నారు జనాలు. ఉండాలి సాంగ్స్, అవసరానికి సిచ్యువేషన్కి తగినట్లు ఉండాలి. మంచి కథలను ఎన్నుకుంటే బాగున్ను. సాంగ్స్ అవసరమైతే పెట్టండి, లేకంటే అవసరం లేదు. సాంగ్స్ వల్ల సినిమా పోతుందంటే తప్పది. ఎందుకు పెట్టాలో, సాంగ్స్ ఎందుకు పెడుతున్నారో కూడా తెలియదు కొంతవరకు అయితే. సాంగ్స్ వల్ల అయితే ఉపయోగం లేదు. ఒకటైతే సినిమా విషయానికి వస్తే కొంతవరకు అయితే ఓకే అని చెప్పొచ్చు, కొంతవరకు అయితే నార్మల్. ravi teja గారి యాక్టింగ్ బాగుంటుంది, ఆయన బాగా చేస్తారు. కానీ ఆయన ఎందుకు ఇలాంటి మంచి సార్, ఒక మంచి కథలు కావాలంటే కొత్త వారికి అవకాశాలు ఇవ్వండి. ఎన్నో కథలు వస్తాయి, ఎంతోమంది మంచి మంచి కథలు రాసుకుంటారు. వాళ్ళు ఎవరైనా సరే ఒక మంచి కథ కావాలంటే ఎంతోమంది వస్తారు. వాళ్ళ డైరెక్షన్ నచ్చకపోయినా అట్లీస్ట్ కథ తీసుకోండి. వాళ్ళ పేరు స్టోరీ అని వేస్తే కూడా ఎంతో సంతోషపడతారు. కొంతమంది అయితే మంచి కథలు ఉంటాయి, వారి పేరు వేయకుండా డబ్బు తీసుకుంటామంటే వారు అసలు ఇవ్వరు. ఇలా కథలు దొరుకుతాయి, డిఫరెంట్గా ట్రై చేయండి. మీరు మంచి యాక్షన్ సినిమాలు చేసినటువంటి హీరో ravi teja గారు, విక్రమార్కుడు లాంటి కథలు ఎప్పుడూ కామెడీని చేయాల్సిన అవసరం లేదు. ఆయన కామెడీ నుంచినే వచ్చారు కనుక కామెడీని చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆయన రెండు జోనర్లు చేసినటువంటి వ్యక్తి, రెండు చేయొచ్చు. ఎంతోమంది ఫ్యాన్స్ను సంపాదించుకున్నటువంటి వ్యక్తి ravi teja. ఒక్కొక్క మెట్టు ఎదుక్కుంటూ వచ్చి ఒక కింద స్థాయి నుంచి ఒక మామూలు ఆర్టిస్ట్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా వచ్చి ఈరోజు పెద్ద హీరో, స్టార్ హీరోలాగా ఎదిగారంటే అంత ఈజీ అంటూ కాదు. ఆ ఇమేజ్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలా హోప్స్ ఉంటాయి ఫ్యాన్స్కి, మన హీరో సినిమా ఇలా ఉండాలి, అలా ఉండాలనేసి. మీ సినిమాను లైక్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు.
ఆయన సినిమాలను లైక్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి కొంతవరకు అయితే కథలను చేంజ్ చేసుకుంటే బెటర్ అని అనిపిస్తుంది కొత్త జోనర్కి వెళితే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మంచి యాక్షన్, మంచి ఇమేజ్ ఉన్నటువంటి హీరో ఎవరైతే మన ప్రభాస్ గారు ఉన్నారో ఆయనే చేంజ్ చేసుకున్నారు కదా, హారర్ సినిమాలో చేశారు. అలానే హారర్ సినిమానే కాదు, ఇలాంటి కొత్త కొత్త జోనర్లు ఉన్నారు. అది బై మిస్టేక్ కొంత డైరెక్టర్ల వల్ల అది ఆ సినిమా కొంతవరకు మైనస్ టాక్ అయితే వచ్చింది, కానీ ఆయన ఇమేజ్ అంటూ తగ్గదన్నమాట. ఆ సినిమా మైనస్ అయినంత మాత్రం ఆయన ఇమేజ్ తగ్గదు ఎప్పటికీ. ఎందుకంటే ఒక ప్రభాస్ ఒక బాహుబలినే ఎప్పటికైనా, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కానీ అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ జోనర్లకైతే వెళ్ళి ట్రై చేస్తే బాగుందని నా ఒపీనియన్. లాగా తీసుకుంటూ కథని అదే ఇది ఒక హీరోయిన్ లేకుంటే ఒక ఇద్దరు హీరోయిన్లు, ముగ్గురు హీరోయిన్లు, కొంచెం కథ, లేకపోతే ఒకదానిపైన ఒక పోలీస్ ఆఫీసర్ గాను లేకపోతే ఇంకేదైనా ఆఫీసర్ గాను ఒకదాన్ని లాక్కుంటూ వెళ్ళడం, ఫైనల్లో దానికి ఒక ట్విస్ట్ ఇవ్వడం, ఇదే అయిపోయింది రొటీన్ కథలు. కాబట్టి కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే బాగుండు, ఇంకా డిఫరెంట్గా. ఎందుకంటే ఎక్కడికో ఉన్నారు ఎక్స్పెక్టేషన్స్ ఆడియన్స్. ఇప్పుడు మామూలు సినిమాలను అయితే ఇంకొకటి సోషల్ మీడియా పుణ్యమా అని ఫస్ట్ రోజే రిలీజ్ అవ్వకముందే సినిమా బాగుందా లేదా అని చెప్పేసే పరిస్థితి అయితే వచ్చేసింది. ఇలాంటి సిచ్యువేషన్లో కొంతవరకు ఈ సినిమాలైనా మంచి సినిమాలు తీసి 10 మందితో కథ డిస్కస్ చేసి ఒక మంచి సినిమాగా రూపొందిస్తే బెటర్. ఎందుకంటే కోట్లు పెట్టి చేసే సినిమా, కోట్ల మంది ఆడియన్స్ చూసేటటువంటి సినిమాని ఒక 10 సార్లుగా కూర్చొని కథని ఫస్ట్ రెడీ చేసుకొని ఒక మంచి కథ అని అనిపించినప్పుడు దిగితే బెటర్ అనుకుంటా. ఏదైనా కానీ ఫ్యాన్స్ చూసేస్తారనుకుంటే మాత్రం తప్పు, చూడరు. కొంతవరకు ఆ ఫ్యాన్స్ అనేవారు ఫస్ట్ డే చూస్తారు, తర్వాత చూసేవాళ్ళు ఎవరూ ఉండరు అనమాట. అప్పటికే సోషల్ మీడియాలో ప్రమోషన్ అయిపోయి ఉంటుంది ఏమని సినిమా బాగాలేదని, అప్పుడు కష్టం అయిపోతుంది. మొత్తానికైతే ఫ్యామిలీ ఆడియన్స్ అయితే కొంతవరకు లైక్ చేస్తారు ఇలాంటి సినిమాలు. ఎలా ఉన్నా కానీ రవితేజ సినిమా కామెడీగా ఉంటుంది అనేటటువంటి సిచ్యువేషన్లో, అది కాకుండా మన శంకర్ వరప్రసాద్ కూడా సేమ్ జోనర్లోనే ఉన్నాయి కనుక, ఇప్పుడు వచ్చినటువంటి 3 సినిమాలు కామెడీవే ఉన్నాయి కనుక ఏ సినిమాకి వెళ్తారో ఏ సినిమాకి వెళ్ళారో కూడా చెప్పలేని పరిస్థితి. కొంతమంది అయితే అన్నీ చూస్తారు, కొంతమంది అయితే ఏదైనా ఒక్కటి ఎంచుకొని పోతారు. అన్నీ బాగున్నాయనిపించినప్పుడే, కొత్తగా ఉన్నాయని అనిపించినప్పుడే అన్నీ చూడడానికి ప్రయత్నిస్తారనమాట. కాబట్టి కొత్త సినిమాలు చేయిస్తే బెటర్. అయితే మొత్తానికైతే సినిమా అయితే బాగానే ఉంది, అంత బ్యాడ్గా కాదు, రొటీన్ కథ అయినా చూడడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూసి మధ్యలో లేసి వచ్చేటటువంటి బ్యాడ్ సినిమా అయితే కాదు, ఒక మంచి సినిమానే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.